డాక్టర్ గారు, నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఎంతో మంది వేశ్యలను కలిశాను. ఇటీవల HIV ఉన్నట్లు ఓ టెస్ట్లో తేలింది. నాకు ఆరోగ్యం బాగానే ఉంది. మరి HIV ఉన్నట్లా లేనట్లా? ఆరోగ్యంగానే ఉన్నాను కనుక నేను పెళ్లి చేసుకోవచ్చా? తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
HIV ఉన్నది మాత్రం ఆరోగ్యం చెడిపోయినట్టు ఉందండి. HIV వచ్చిన వాళ్ళు కొంత 10 సంవత్సరాల ఆరోగ్యం చాలా బాగుంటుంది, 10 ఏళ్ళు 15 ఏళ్ళు బాగుంటుంది. HIV ఉండి కూడా ఆ మనిషి రెగ్యులర్గా మంచి ఆహారం తీసుకుంటే, పళ్ళు, పాలు, గుడ్లు, మాంసం, నట్స్ ఇవన్నీ తీసుకుంటూ మానసిక ప్రశాంతంగా ఉంటూ రోజు వ్యాయామం చేస్తుంటే వాళ్ళు 15 ఏళ్ళు నుంచి 20 ఏళ్ళు నుంచి నార్మల్గా ఉంటారు దాదాపు. ఎందుకంటే హెచ్ఐవిలో జరిగేది ఏంటి? ఇమ్యూనిటీ తగ్గుతుంది. ఇమ్యూనిటీ తగ్గడం వల్ల ఏమవుతుంది? రకరకాల వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధుల వల్ల మనిషికి హాని కలుగుతుంది. ఎప్పుడైతే మంచి ఆహారం తీసుకుంటాడో, మంచి అలవాట్లు కలిగి ఉంటాడో, అలాంటి వాళ్ళకి ఏమవుతుంది? ఇమ్యూనిటీ డౌన్ అవ్వదు. అంటే జబ్బు ఉంటుంది లోపల, but they are all right. అంచేత HIV వస్తే జబ్బులు ఉంటాయని కూడా తప్పు అసలు. HIV అనే వాళ్ళు అంచేత మంచి ఆహారం తీసుకుంటూ మందులు వేసుకుంటుంటే ఏం లేదు, HIV వాళ్ళు ఏ రకమైన నష్టం జరగదు. వారు శుభ్రంగా మామూలుగా అంత అన్నింటిలో నార్మల్ ఉండొచ్చు, పెళ్లి కూడా చేసుకోవచ్చు. కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలంతే. అందులో ఈ రోజుల్లో యాంటీ రిట్రోవైరల్ డ్రగ్స్ అంటే ఎయిడ్స్ మందులు మొదట్లోనే వాడబట్టి, వ్యాధి కణం మలడేమి తెలుసుకుని వెంటనే వాడబట్టి ఆ దాంట్లో ఏంటంటే ఇన్ఫెక్టివిటీ తగ్గిపోయింది. ఇప్పుడు ఎవరన్నా ఒక వేసితో కలిశాడు, వేసితో కలిసి HIV రావచ్చు అని అనుమానం వచ్చింది, 3 నెలల పేరు తెలుసుకుని టెస్ట్ చేయించుకున్నాడు, వృద్ధిని వచ్చింది HIV, వెంటనే మందులు పెట్టారు. మొదటి ఏమవుతుంది? ఇన్ఫెక్టెడ్ ఇంకో రోగాన్ని కలిగించే శక్తి తగ్గిపోతుంది, అది HIV రాదు, అంతే కాదు. అంతేత HIV ఉన్న వాళ్ళు మందులు వాడుతూ ఉంటే రెండో వాళ్ళకి వ్యాధి కలగదు. ఇప్పుడు ఇటీవల కాలంలో చూసింది ఏంటంటే కమర్షియల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు, వేసులు ఉన్నారు, వాళ్ళందరికీను ఈ టార్గెట్ ఇంటర్వెన్షన్లో అంటే ప్రాస్టిట్యూట్స్కి HIV గురించి తగిన శిక్షణ ఇచ్చి వాళ్ళందరికీ మందులు రెగ్యులర్గా వాడుస్తుండే కల్లా వేసులకి HIV ఉన్నప్పటికీ వాళ్ళతో సెక్స్లో పాల్గొంటే రెండో వాళ్ళకి HIV వచ్చే అవకాశం బాగా తగ్గిపోయింది. ఎందుకు పోయింది? వాళ్ళు మందులు వాడుతున్నారు కనుక ఆ వైరస్లో ఇన్ఫెక్టివిటీ రెండో వాళ్ళకి వ్యాధి కలిగించే శక్తి తగ్గిపోయింది. అవన్నీ కూడా వ్యాక్సినేటెడ్ వైరస్ అయిపోయాయి. వ్యాక్సినేటెడ్ వైరస్ పోలియో జబ్బున పోలియో డ్రాప్స్ చేస్తాము, ఆ వైరస్ పోలియో వైరస్ రెండో రాట్లా, ఎందుకంటే వ్యాక్సినేటెడ్ వైరస్ అయిపోయాయి. ఆ రకంగా వీటిలో కూడా వ్యాక్సినేటెడ్ HIV virus అయిపోవచ్చు అనే ఒక ఇది ఉంది, కాన్సెప్ట్ ఉంది. ఆరోగ్యం పాటించాలి, మంచి అలవాట్లు ఉండాలి, మందులు తప్పకుండా వాడాలి, అందరి మనుషుల్లాగా హాయిగా ఆరోగ్యంగా పూర్ణాయుష్య కలిగి ఉంటారు.